సంస్థ ఉంది. హైదరాబాద్ బతకాలి కదా, హైదరాబాద్ ముర్దాబాద్ అయ్యేటట్టుంది, శవం అయ్యేటట్టుంది. ఇక్కడ వరంగల్ మీద కూడా అటువంటి దాడులే జరుగుతున్నాయి. అది కూడా ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ ఉంది, అది కూడా మనదే ఉంది. అయితే ఇప్పుడు జిల్లాలు విభజించేటప్పుడు మొట్టమొదటి అయితే సంఖ్య పది ఉంటే చాలు, ముప్పై మూడు ఎందుకు? నువ్వు ఒక్కటే పరిపాలన చేయలేవు, సెక్రటరియట్ నుంచే బయటికి రావు, సెక్రటరియట్ పోవు, నువ్వు ఇంటి నుంచి బయటికి రావు, ఫామ్ హౌస్లో పడుకుంటావు, అసెంబ్లీకి పోవు, ఎన్నడూ పోలే, ఎన్నడూ కరీంనగర్ ఎలక్ట్ అయ్యి కరీంనగర్ పోలే, మహబూబ్నగర్ నుంచి మెలక్ మహబూబ్నగర్ పోలే, గజ్వేల్ నుంచి గజ్వేల్ పోలే. నీకెందుకు ముప్పై మూడు జిల్లాలు? ఏదో ఐఏఎస్ జోకర్లకు అప్పచెప్తాడు, వాళ్ళు నిర్ణయిస్తారు. జోకర్లే వాళ్ళు ఐఏఎస్, ఇంగ్లీష్ ప్యారెంటింగ్ జోకర్స్. వాడు ఎందుకు పెంచాలి? పెంచాలంటే ఏం చేయాలి? పూర్వము సరిహద్దులు అటు నదికి అటు పక్క ఇటు పక్క ఉంటుంది, అదొక జిల్లా ఇదో జిల్లా, ఎందుకంటే నది దాటలేరు కాబట్టి. లేదా పెద్ద వాగులు ఉంటే వాగు, కొండలు ఉంటే కొండలు. ఉదాహరణ నల్లమల ఉందనుకో, నల్లమల అటు పక్క ఒకటి, నల్లమల మీదంతా ఒకటి జిల్లా, కింద ఒక జిల్లా, నల్లమల కొండల మీద ఆదివాసులు అనుకోండి అదొక జిల్లా, ఆదిలాబాద్ అదొక జిల్లా, గోండులున్న ప్రదేశం ఇదొక జిల్లా.
పోతాను చారు అప్పుడు కూడా నాకు అప్పుడు కూడా నాకు ఇవ్వలేదు. అది మీద
ఇట్లా ఏదో ఏకరీతి సామాజిక స్థితి, ఏకరీతి భౌగోళిక స్థితి ఏదన్నా ఉండాలి దానికి ఒకటి. తర్వాత రెండో, జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు పబ్లిక్ హియరింగ్ ఉండాలి కదా. మీరు అడగండి, చెప్పండి, మీకు అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా, మారుస్తున్నాము. ఏం ఏం పబ్లిక్ హియరింగ్ చేసిండ్రు? ఏ పబ్లిక్ హియరింగ్ లేదు. ఎట్లా సైన్స్ ఏముంది దాని వెనక, సైంటిఫిక్ బేసిస్ ఏముంది, అది కూడా లేదు.
మీరు మధ్యలో రాకండి.
ఎవడో జోకర్స్ మెదడులో పుడుతుంది ఐఏఎస్ వానికి, లేదా కేసీఆర్ ఫామ్ హౌస్లో తాగి పడుకున్నప్పుడు ఐడియా వస్తుంది, చేస్తాడు. అయితే ఇదంతా వాళ్ళ తప్పే. కానీ మన తప్పు ఏంటంటే పౌర సమాజం భర్త తీసుకొని లేదు.
తీరా బాబు.
భర్త లాఠీ తీసుకోవాలి, వాడు డ్యూటీ చేస్తుంటే లాఠీ తీసుకోవాలి కదా. పౌర సమాజం ఎందుకు స్పందిస్తలేదు, ఎందుకు మౌనంగా ఉన్నది? ప్రతిదాన్ని ప్రశ్న ఆ రోజే ప్రశ్నించాల్సింది. ఆ రోజే అన్ని రాజకీయ పార్టీలు ప్రశ్నించాలి, ఆ రోజే పౌర సమాజం ప్రశ్నించాలి, ఆ రోజే ఇటువంటి సమావేశం జరగాలి. ఇప్పుడు అది జరగకపోతే ఏమైందంటే ఇప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. ఆరు జిల్లాలు ఏంది, ఆరు ముక్కలు చేసేది ఏంది? ముక్కలు చేసేది తప్పు కదా. అందుకనే సైంటిఫిక్ బేసిస్ లేనప్పుడు దేనికైనా దాన్ని గట్టిగా గల్లా బట్టి ప్రశ్నించాలి. ఈ ప్రభుత్వమైనా చేయాలి. కానీ ఏముంది, ఆ ప్రభుత్వం భ్రష్టు పడ్డానికి పదేళ్ళు పట్టింది, ఈ ప్రభుత్వం భ్రష్టు పడ్డానికి పది నెలలే. నాలుగు రోజులైతే కేసీఆర్ సాధువు అయ్యేటట్టున్నాడు.
ఏనుగల నుంచి రావాలి.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు చెప్తాం మనం పోయి? నిన్నటిదాకా కేసీఆర్ దగ్గర దొంగ పనులు చేసిన వాళ్ళందరికీ అక్కడనే ఉన్నారు. మహబూబ్నగర్ జిల్లా పోతే అదే జూపల్లి కృష్ణారావు, వారు ఖమ్మం పోతే అదే పొంగులేటి, అదే తుమ్మల నాగేశ్వరరావు, హైదరాబాద్ పోతే అదే ప్రకాష్ గౌడ్, అదే గూడెం మహిపాల్ రెడ్డి, అదే అరికపూడి గాంధీ, అదే దానం నాగేందర్, అందరూ ఆ దొంగలే ఉన్నారు. తెలంగాణ సామెత ఏంటంటే పెద్ద చెరువు పై ఎడిపోతారా మా అమ్మలేదు, ఎడిపోతారా ముసలు, మీ చెరువు పోతే కింద చెరువులో పోతాయి, బీఆర్ఎస్ చెరువులో పోతే కాంగ్రెస్ చెరువులోకి వస్తాయి. మరి ప్రశ్న ఎందుకు పట్టదు? అడిగేటోళ్ళు ఎవరు? వీళ్ళు చెప్పాలి, వీళ్ళకి చెప్పాలంటే వీళ్ళు కూడా వాళ్ళే కదా. తేడా ఏముంది వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంది. వీడెల్డి అంటే వీడెల్డమ్ అంటారు.
దొందు దొందే కదా. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే మనమే పౌర సమాజమే సైంటిఫిక్గా చేసి చెప్పాలి. ఇంతకుముందు సుధాకర్ గారు చెప్పినట్టు మంచిగానే ఉంది. మేము హైదరాబాద్ని ఏం చేస్తున్నామంటే హైదరాబాద్ మొత్తం నాశనం అవుతుంది, అర్బన్ హీట్ ఐలాండ్ అయింది. Bombay urban heat island, Delhi urban heat island, Calcutta అయితే ఇంకా దరిద్రంగా తయారైంది. ఆ హైదరాబాద్లో ఎవరు ఉండలేరు. ఎంతోమంది శ్రావణ్ గారు కూడా చెప్తున్నా, మీరు ఇల్లందులో పోయి ఇల్లు కట్టుకోండి, లేకపోతే వరంగల్ ఉంది, వరంగల్ మంచిగా ఉంది. హైదరాబాద్ అంతంత పెద్ద హై రైజ్ స్ట్రక్చర్ చూస్తే బుద్ధులు రావాలి, అట్లా కడతారు. అర్బన్ హీట్ ఐలాండ్స్ అయిపోతుంది. అంతా ఆర్సీసీ కదా, క్యుములేటివ్ హీట్. ఇప్పటికే ఈరోజు పరిస్థితి ఏంటంటే సుధాకర్ గారు, ఈరోజు యూరోప్లో హైదరాబాద్ కంటే ఎక్కువ వేడి ఉంది, గ్లేషియర్స్ అన్ని కరిగిపోయినాయి యూరోప్లో, అమెరికాలో అదే పరిస్థితి ఉన్నది. అయినప్పుడు ఏం చేయాలి? ఎందుకంటే కరిగిపోతున్నాయి, ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది, సముద్రాలు పొంగుతాయి, హీట్ భయంకరమైన హీట్ వస్తుంది. అందుకని మినరల్స్ చేయను, ప్రకృతిని నాశనం చేయాలంటే నీ తల్లి కదా భూమి, తల్లి కడుపున గడపార ఎట్లా కూస్తావు? మైనింగ్ ఎట్లా చేస్తావు నువ్వు? మైనింగ్ చేసిన ఉరి తీయాలి, బొగ్గు కూడా తీయొద్దు. బొగ్గు మీరు చెప్పారు, బొగ్గు తీయొద్దు, రామప్ప పోతుంది కదా. ఈ మీ వనరులే మీకు శాపం. వరంగల్ దగ్గర వనరులు, మీరు వనరులు అనుకుంటున్నారు, శాపం అది. దొంగలు రాజ్యం చేస్తున్నప్పుడు వాడు రామప్పను కూలుస్తాడు. ఆ బుద్ధులు రావానికి ఓపెన్ కాస్ట్ చేస్తుంది సింగ సింగరేణి. ఈ జోకర్లను పెట్టుకోవద్దు మనం. ఆ ఏ ఆఫీసర్ అయితే మీరు చెప్పుతో కొట్టారు, ఎండాకాలం చెప్తాను, ముప్పై రెండు కొట్టాడు ఐఏఎస్ వాడు ఎవడన్నా, వారికి నమస్కారం పెట్టొద్దు, వారి వారి దగ్గర పిటిషన్ ఇవ్వద్దు. రాజకీయ నాయకులు అట్లనే అయిపోతున్నారు, ఏం చేయాలి మరి మనం? అందుకని నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడైనా పౌర సమాజం గట్టి సమావేశం పెట్టాను, హైదరాబాద్లో పెడతాం, వినిపించాలి కదా వాళ్ళకి, ఏమైనా వినిపిస్తుందా? ఇక్కడ ఉన్న మంత్రులు ఎవరు నాకు తెలియదు, ఇక్కడ ఉన్న మంత్రులు కూడా ఏం తెలియదు, వాళ్ళది ఏం నడవదు, అపాయింట్మెంట్ కూడా ఇయ్యడు. వాళ్ళంతా ఢిల్లీ హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళు ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకు అటు యమునా అవతల ఏముందో తెలియదు, ఇక హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళు మూసి అవతల ఏముందో తెలియదు. అందుకని మనం గట్టిగా పౌర సమాజం, అది కూడా వరంగల్ జిల్లా బాధ్యత నాది. ఈ జిల్లా సంస్కృతులు కూడా కా ఆఖరికి రామప్ప టెంపుల్ కూడా కొడుతుంటే ఎట్లా, అది కూడా కొడుతుంటే ఎట్లా? మరి ఏం చేస్తున్నారు? మైనింగ్ చేయనివద్దండి మీరు, మైనింగ్ అని చెప్తున్నారు. ఫాసిల్ ఫ్యూయల్స్ మనం ఇండియా సిగ్నేట్ ప్యారిస్ అగ్రిమెంట్, బొగ్గు తీసి ఉత్పత్తి చేసి కాల్చటోని వాడిని కాల్చాలి. అది లేచి అది అగ్రిమెంట్, అది ప్యారిస్ అగ్రిమెంట్, బొగ్గు ఉత్పత్తి ఆపేయాలి.
ఫాసిల్ ఫ్యూయల్స్
అది మరి దాన్ని మీరు కాల్చాలని తీయాలని చెప్పొద్దు, మినరల్స్ వద్దు,
చెప్పడం లేదు, నేను ఖనిజాలు
ఉండొద్దు, ఖనిజాలు నాశనం. అది
అది ఫాసిల్ ఫ్యూయల్స్ వాడొద్దని మనకు.
ఉంది ప్యారిస్ అగ్రిమెంట్. మరి ఎట్లా కాలుస్తారు? ఐఏఎస్ అంటే జోకరు, వాడు అట్లనే చేస్తాడు, మనం వానికి ఎట్లా చెప్తాం? అందుకని మనం వరంగల్ని కాపాడుకోవాలంటే ఇక్కడ వనరులు ఏమి తీయనే వద్దు, భూమి లోపల ఉన్నాయి, భూమిలోనే ఉండాలి, బయటికి రావద్దు. ఒకటి మేము హైదరాబాద్లో ఏం చేస్తున్నామంటే, హైదరాబాద్ నాశనం కాకుండా ఉండాలంటే మళ్ళీ రివర్స్ మైగ్రేషన్, గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ గ్రామాలకు పోవాలి. గ్రామాలకు పోవాలంటే గ్రామాలకు.